మన దేవుడు మాట్లాడే దేవుడు, మాట వినే దేవుడు, తిరిగి జవాబిచ్చే దేవుడు. ఈ విషయము దేవుడే స్వయంగా చెప్పాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ మనం కూడా అది అనుభవించాం. మనకు తెలుసు, మన పర్సనల్ లైఫ్లో కూడా మరి ఈ అనుభవం మనలో ఉంది. యిర్మీయా గ్రంథంలో 33వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు చెప్తా ఉన్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం అంటే లెటర్ కాదు, జవాబు. మనం మొరపెడితే దేవుడు వెంటనే కాదు కానీ జవాబు కూడా ఇస్తాడు. మీలో ఎవరైనా మొరపెట్టిన వాళ్ళు ఉన్నారా? Very good. దానికి జవాబు కూడా పొందారా? హల్లెలూయా, దేవుని స్తోత్రం. నిజంగా మనకు తెలుసు, అది మనం అనుభవించాం. కీర్తనాకారుడు 91వ కీర్తనలో కూడా ఒక మాట ఉంటుంది. దేవుడు చెప్పిన మాట 15వ వచనం, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. మనం ప్రార్థన చేయటమే ఆలస్యం, ఆయన విని వెంటనే కార్యాన్ని జరిగిస్తాడు, జవాబిస్తాడు అన్న విషయాలు బైబుల్ తెలియచేస్తూ ఉంది. దేవుడు సీనాయి పర్వతాన్ని మీదకి అగ్నిగా దిగి వచ్చాడు. అదంతా వణుకుతూ ఉంది, కంపిస్తూ ఉంది, ధూపమయమై ఉంది, అగ్నిలాగా కనపడుతూ ఉంది. మోషే గారు సీనాయి కొండ మీదకి వెళ్ళారు. వెళ్ళారా? వెళ్ళారు. దేవుడు మోషేతో మాట్లాడా? ఎలా మాట్లాడాడు? సీనాయి పర్వతం సంగతి నేను చెబుతున్నా, నువ్వు పొద సంగతి చెబుతున్నావు. ఫోన్ ఆడబెట్టు. సరే, 19వ అధ్యాయం నిర్గమకాండం 19వ వచనం. దేవుడు అగ్నితో సీనాయి పర్వతం దిగి వచ్చిన తర్వాత అంతా ధూపమయమై ఉంది, అగ్నిలాగా కనకన మండుతూ ఉంది, పర్వతం కంపిస్తూ ఉంది, మోగుతూ ఉంది. దేవుడు తన కంఠస్వరముతో ఉత్తరం ఇచ్చాను. దేవుని స్తోత్రం.
దేవుడు సజీవుడైన దేవుడు. మన దేవుడు బొమ్మ కాదు, విగ్రహము కాదు. ఆయన కంఠస్వరముతో మోషేతో మాట్లాడాడు. ఆ విషయం ఇక్కడ క్లియర్గా రాశాడు కదా. ఉత్తరం ఇచ్చాడు, జీవవాక్యాన్ని బయలుపరిచాడు, నిబంధన చేశాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ప్రత్యక్ష గుడారము యొక్క నమూనాన్ని ఇచ్చాడు, బ్లూ ప్రింట్. దేవుడు మాట్లాడాడు అన్న విషయాలు ఇక్కడ మనం చూస్తాం. బైబిల్లో భక్తులెందరో దేవునికి మొరపెట్టడం, దేవుడు వినటం, వారు అడిగింది దేవుడు చేయటం, వారి బాధల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న తప్పించటం మనం చూస్తాం. బైబిల్లో చాలా సందర్భాలు చూస్తాం. దావీదు గారు కూడా చాలా శ్రమలు కష్టాలు ఎదుర్కొన్నాడు. మనం మొన్న చెప్పుకున్నాం కదా, మానవుడు పుట్టిందే శ్రమ అనుభవం కొరకు. కాబట్టి మానవుని జీవితంలో శ్రమలు ఉంటాయి. జీవితం వడ్డించిన ఇస్త్రీ కాదు. మనము పని చేసుకొని అన్ని తెచ్చుకొని చేసుకొని ప్రయాసపడి తినాలి కదా, చెమటోర్చాలి. మానవుడు స్వయంకృత అపరాధం అది. ఆ అవిధేయత వల్ల ఆదాము జీవితములో ఆదామును బట్టి భూమి శపించబడింది. ఆదాము చెమటోర్చి బ్రతకవలసిన పరిస్థితి వచ్చింది. అది సంప్రాప్తమైంది ఆదాము నుంచి. వారసత్వం అన్ని వెరీ గుడ్. 34వ కీర్తన 6వ వచనం.
ఈ దీనుడు మొరపెట్టగా
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, శ్రమలన్నిటిలో నుండి రక్షించెను.
యెహోవా ఆలకించెను. వాని శ్రమలన్నిటిలో నుండి అతన్ని
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీళ్ళు గొప్పోళ్ళ, ధనికుల, పేదోళ్ళ, దీనుల కాదు. ఎవరు మొరపెట్టినా దీనత్వంలో మనమన్నా కొంచెం తక్కువ చూపు చూస్తామేమో కానీ మనుషుల్ని బట్టి దేవుడు మాత్రం అలా చూడ్డు. ఎవరు మొర్ర పెట్టినా సరే దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడు. జవాబుగా శ్రమల నుంచి రక్షించాడు. ఎప్పుడు సంగతి ఇది? ఎప్పుడు రాశాడు తెలుసా ఈ కీర్తన?
అబీమెలెకు దగ్గర ఎర్రివాడిలాగా నటించి తప్పించుకొని వచ్చాడు. ఆ శ్రమలో నిజంగా గాదు ప్రజలు దావీదును చంపటానికి తీసుకెళ్ళారు. అయితే ఇతను నటించాడు. ఊము కార్చుకోవటం, పిచ్చి గీతలు గీయటం తలుపుల మీద. అరే గొలియాతును చంపింది దావీదు ఎక్కడా, ఈడెక్కడరా, ఎవరిని పట్టుకొచ్చారు మీరు, వదిలేయండి అన్నారు. అంటి శ్రమలో తను తప్పించినందుకు ఈ కీర్తన రాశాడు దావీదు. అందుకనే ఈ మాట చెబుతాడు, నేను మొరపెట్టాను. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మొరపెట్టినప్పుడు దేవుడిని అతన్ని రక్షించాడు అన్న మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యాకోబు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, నాకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి నన్ను విడిపించాడు అని యాకోబు చెప్పినట్టుగా మనం చూస్తాం. 32వ అధ్యాయం ఆదికాండంలో ఒక సంఘటన మనం చూద్దాం. 11వ వచనం యాకోబు ప్రార్థన.
నా సహోదరుడైన ఏశావు
నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి నన్ను తప్పించుము, దయచేసి నన్ను తప్పించుము అని ప్రార్థన చేస్తున్నాడు.
నన్ను దయచేసి నన్ను తప్పించు.
ఎవరు? యాకోబు. ఈ మధ్యకాలంలో ఈ సంవత్సరంలో రిక్వెస్ట్ ప్రార్థన ఎలా చేయాలో నేర్పాం మీకు. బతిమాలటం రిక్వెస్ట్. ఇక్కడ కూడా ఇది రిక్వెస్ట్ ప్రార్థనే. ఎందుకంటే దయచేసి అన్న పదం వాడాడు యాకోబు. ఏశావు వస్తున్నాడు. దీనికన్నా మనం ముందు చరిత్ర చూస్తే ఏశావుకు రావాల్సిన దీవెనలు యాకోబు పొందుకున్నాడు. తర్వాత యాకోబు పొందుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏశావు వచ్చాడు. నా తండ్రి నన్ను కూడా దీవించు అన్నాడు. అరే ఇందాక వచ్చాడు రా, నువ్వే అనుకొని దీవించేశాను రా. వాడికి పేరు సరిపోయింది. అసలు యాకోబు అంటేనే మోసగాడు, సరిపోయింది వాడికి పేరు. వాడిని ఎట్టయినా సరే వేసేయాల్సిందే. ఏమ్మా 27వ అధ్యాయం చూడండి, 41వ వచనం.
నా తండ్రి యాకోబు ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టెను.
పగపట్టాడు. పగ తమ్ముడే, కానీ తనకు రావాల్సినవి కదా. మనకు రావాల్సినవి ఎవరన్నా తీసుకుంటా ఉంటే కోపం వస్తుందా, పగ వస్తుందా, కక్ష వస్తుందా? రక్త సంబంధమైనా సరే వస్తాయి.
మరియు ఏశావు నా తండ్రిని గూర్చిన దుఃఖదినములు సమీపంగా ఉన్నవి.
మా నాన్న చనిపోయే రోజుల్లో ఉన్నాడు, చివరి దశలో ఉన్నాడు, ముసలోడైపోయాడు. మా నాన్న చచ్చిపోతే అప్పుడు ఆనంద తెలుస్తా,
నా తమ్ముడైన యాకోబును చంపుదుననుకొనెను.
చంపేస్తావాడిని అని మనసులో అనుకుంటున్నాడు, ఓదార్చుకుంటున్నాడు పైకంతా. ఈ మాటలు రిబ్కా ఉంది.
రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడు యాకోబును పిలువగా,
ఇని యాకోబుతో చెబుతుందరే, మీ అన్న నిన్ను చంపటానికి కక్ష కట్టాడురా, పగబట్టాడురా, నువ్వు ఇక్కడ ఉండొద్దయ్యా, నువ్వు లాబాను దగ్గరికి వెళ్ళు, మీ మామయ్య దగ్గరికి వెళ్ళు, అక్కడుండయ్యా.
ఇదిగో నీ అన్నయ్యైన ఏశావు
ఒకరోజు నేను మీ ఇద్దరు కొట్టుకున్నారు అనుకో, ఇద్దరు చచ్చిపోయారు అనుకో, ఇద్దరికి దెబ్బలు తగిలి ఇద్దరు చచ్చిపోయారు అనుకో, ఒకరోజు నేను ఇద్దరు బిడ్డలను పోగొట్టుకోలేనరా, కంటానికైతే ఇద్దరిని ఒక రోజుగా అన్నాను కానీ పోగొట్టుకుంటూ ఒకసారి పోగొట్టుకులేను రబాయా, నువ్వు ఎల్రా, కోపం తగ్గి శాంతిపడి ఆ కక్ష అంతా పోయిందాకా నేను కబురు చేస్తానురా, అప్పుడు దాకా లాబాను దగ్గర ఉండరా అని చెప్పింది. చెప్పి మా ఇస్సాకు దగ్గరికి వచ్చి, ఏమండి నా ప్రాణం విసిగిపోయాను, వీడిని ఇక్కడ వద్దు, ఇక్కడ అమ్మాయిలు వద్దు, కాబట్టి వాళ్ళ మామయ్య దగ్గరికి పంపుతున్నాను అంటే ఆయనకి ఇవన్నీ తెలియదుగా, ఈ కథ అంతా తెలియదు. అందుకని పిలిచి దీవించి పంపించేశాడు. ఇప్పుడు ఆ విధంగా ఏరయ్యారు అక్కడికి వెళ్ళి 21 సంవత్సరాలు అయింది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరాలు, 21 సంవత్సరాలు అయింది ఆడికెళ్ళి. అయినా పగబోల రిబ్కా కబురు చేయల. మరి 21 సంవత్సరాలు రిబ్కా కబురు చేస్తే కదా రావాల్సింది, మరి నేను ఎందుకు బయలుదేరి వస్తున్నాను చెప్పండి నాకు. కాదు, దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు. ఏమ్మా 31వ అధ్యాయము 13. దేవుడు ప్రత్యక్షమై యాకోబుకి, యాకోబు నువ్వు అక్కడ తలగడి చేసుకొని రాయి పెట్టుకొని దాన్ని నిలిపి దాని మీద నూనె పోసి, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు, పరలోక గవిని ఇది మందిరం అవుతుంది అని బేతేలు అని పేరు పెట్టి, అంతకుముందు జయమ్మ గారు చెప్పారుగా, బేతేలు పేరు ఏం పేరమ్మా? లూజు. వీడు పెద్ద లూజు వాడు లేకుండా అన్నట్టు అంటారు కదా, లూజు. లూజుని బేతేలుగా మార్చాడు ఎవరు? యాకోబు. అక్కడ నూనె పోసావు కదా, అడుగు పద నువ్వు అని దేవుడు ప్రత్యక్షమై చెబితే, ఆ చదువమ్మ.
నీవు నీవు లేచి ఈ దేశంలో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశంలో తిరిగి వెళ్ళమనెను.
బయలుదేరి నువ్వు పుట్టిన దేశానికి బదరా బాబు అన్నాడు. అందుకని భార్యలతో చెప్పాడు, అమ్మా మీ నాన్న ముఖం ఇటువరకు అట్లాగ లేదు, నన్ను కష్టపెడుతున్నాడు, ఎండకెండి వానకు తడిశాను, ఏ దొంగలు వచ్చి పట్టుకెళ్ళినా నా ఏది తెస్తున్నాడు, ఏ ఫంక్షన్లో అయినా నా మేకలా పోతున్నాడు, జీతాలు 10 సార్లు మారుస్తూ ఉన్నాడు, మీ నాన్న ఇసిగిచ్చేస్తున్నాడమ్మాయి, ఇక నేనుండను, నేను వెళ్ళిపోతున్నానంటే అసలు మా నాన్నతో పాలు ఎక్కడ ఉంది, కట్టుకున్నాక నువ్వే నాకు అని వాళ్ళిద్దరు కూడా బయలుదేరి వచ్చారు. ఆ సంగతి తెలిసి ఆయన వచ్చాడు, ఎంట పడ్డాడు, చంపుదాం అనుకున్నాడు. అరే నిన్ను ఏమైనా చేయటం నా వల్ల ఇద్దరా, కానీ మీ దేవుడు రాత్రి కనపడి వాడితో జాగ్రత్తగా ఉండమన్నాడు. జాగ్రత్త సుమి, టేక్ కేర్. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇంగ్లీష్ టీచర్ గారు ఉన్నారు కదా, లెక్చరర్ గారు, టేక్ కేర్, ఖబర్దార్ ఇండియా చెప్పాడు. ఏం మాట్లాడటానికి లేదు అంటే సమాధాన పడి వెళ్ళాడు. ఇన్ని శ్రమల్లో తప్పించాడు. వాడు సమాధాన పడి లాభాన్ని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వస్తున్నాడు. 32 అధ్యాయానికి వచ్చిన తర్వాత మళ్ళీ చదవండి 32:11.
నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము.
ఇతను వస్తున్న సంగతి ఏశావుకు తెలిసింది. ఏశావు ఒక 400 మందిని ఎంట పెట్టుకొని వస్తున్నాడు సంగతి ఈయనకి తెలిసింది. ఆయనకేమో వస్తున్నాడన్న సంగతి తెలిసింది. ఈ విషయాలు పాస్ అయినాయి. ఇంకేమన్నా ప్రభువా వచ్చేస్తున్నాడు నా సహోదరుడు, నువ్వే తప్పించాలి ఆ చేతిలో నుంచి అని ప్రార్థన చేశాడు.
వారు వచ్చి పిల్లలతో బయలుదేరి నన్ను చంపునేమో
రిక్వెస్ట్ ప్రార్థన చేశాడు, పోరాడాడు, పట్టుదలగా ప్రార్థన చేశాడు. రాత్రంతా పెనుగులాడాడు, నన్ను ఆశీర్వదించమన్నాడు. అరే నీ పేరేం పేరురా అన్నాడు. ఆశీర్వదించడానికి పేరెందుకు అంటే గుణం మార్చటానికి యాకోబు. కానీ ఇక్కడ నుంచి యాకోబు కాదురా నువ్వు ఇశ్రాయేలురా అన్నాడు దేవుడు. యాకోబుని ఇక్కడ మార్చాడు, ఆ వచ్చే ఏశావుని అక్కడ మార్చాడు. ఇద్దరిని దేవుడు మార్చేశాడు. వాళ్ళ కక్ష మార్చేశాడు, పగ మార్చేశాడు. 33 అధ్యాయం మొదటి వచనం.
యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో 400 మంది మనుషులను.
400 మందిని పట్టుకుని వస్తున్నాడు.
అప్పుడు అతడు తన పిల్లలను,
4వ వచనం చదువుదాం.
అప్పుడు ఏశావు అతని ఎదుర్కొని పరిగెత్తి
ఏశావు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, కౌగిలించుకున్నాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు.
అతని కౌగిలించుకొని అతని మెడ మీద పడి
ఇద్దరు వాట్లేసుకొని ఏడ్చుకున్నారు, కన్నీరు కార్చుకున్నారు.
వారిద్దరూ కన్నీరు విడిచి
పగేమైంది, కక్షేమైంది? ప్రార్థన మార్చేసింది. దేవునికి స్తోత్రం. పగలు మార్చే దేవుడు కదా, హృదయాలు మార్చే దేవుడు, బుద్ధులు మార్చే దేవుడు, గుణాలు మార్చే దేవుడు కదా. మార్చగలిగిన దేవుడు. ఇద్దరు అన్నదమ్ములు ఏకం చేశాడు. ఆస్తి మీద ఇప్పుడు ఆసక్తి లేదు. అరే నాకు కావాల్సినంత ఉందిరా, రే నా తమ్ముడా నాకు కావాల్సినంత ఉందిరా, నీది నువ్వు ఉంచుకో అన్నాడు కదా. ఎంత మార్పు! ప్రార్థన ద్వారాగా కక్షలు పగలు ఏమో చెప్పాము, శత్రువుని మిత్రుగా మార్చగలడు, శత్రువు దగ్గర భోజనం సిద్ధపరచగలడు. అది ఆయనకే సాధ్యం. ఆయనకి అది ఆయనకే సాధ్యం. నిజంగా గొప్ప విషయం. కాబట్టి ఇద్దరు సఖ్యత పడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ దేవుడు ఆ విధంగా గొప్ప కార్యం చేశాడు. మొరపెడితే, ప్రార్థన మొరపెడితే. వెంకట నరసింహ గారికి హార్ట్ అటాక్ వచ్చింది. సావు బతుకుల మధ్య పోరాడింది. ఇక బతకదనుకున్నారు. డాక్టర్ గారు కూడా మరి గుండెలో ట్రబుల్ ఉందమ్మా, మరి గుండె ఆపరేషన్ చేయాలన్నారు. మరి భర్త గారు రాధయ్య గారు ఎప్పుడో చనిపోయాడు, రిటైర్డ్ అయ్యి చనిపోయారు. ఆయన పెన్షన్ మీద బతుకుతూ ఉంది. కూతురు ఒంటరిగానే ఉంటుంది. ఆ కూతురు కూతురు కూడా అక్కడే ఉంది. ముగ్గురు ఆడోళ్ళు కదా, నయోమి టైపులో, నయోమి ఓర్పా రూత్ ఉన్నట్టుగా వీళ్ళు ముగ్గురు మిగిలారు. మరి ఎవరు చేస్తారు, ఏం చేస్తారు? అయినా ప్రార్థన చేశాం, దేవుడు ఆలకించాడు, ఇగో సజీవు లెక్కలో ఉంచాడు. ఇప్పటికీ గుండె ఆపరేషన్ అవ్వాల, ఇప్పటికీ అవ్వాల లేదు. అప్పుడప్పుడు ఆయాసం వచ్చింది, ఆయాసం వచ్చినప్పుడు ఫోన్ చేసింది, అయ్యగారు నాకు ఆయాసం వచ్చింది గుండె. మళ్ళీ ప్రార్థన చేయటం, దేవుడు ఆలకించటం, స్వస్థపరచటం. ఎందుకంటే మన ఒకరు ప్రార్థన చేయటమే కానీ చేసేదంతా ఆయనే. ఏమో బతికిచ్చాడా? దేవుని స్తోత్రం. సాక్ష్యం అని చెప్పట్లేదు, కృతజ్ఞత చెల్లిస్తున్నారు అన్నిటికి కలిపి. ఆమెకు వచ్చి ఆ దేవుడు ఆమెకి ఇచ్చిన స్వస్థతను బట్టి దేవునికి స్తోత్రం. అందుకనే మరి కృతజ్ఞత చెల్లించాలని అనుకున్నారు. మరి సాక్ష్యం చెప్పాలంటే కొంచెం ఇబ్బందులే అయ్యగారు, మీరే చెప్పండి అన్నారు. అంతేనమ్మా? Very good. దేవుడు ఆ విధంగా చేశాడు. ఏందో పాపం వసంత రాత బాగాక ఇంటి దగ్గర ఆగిపోయింది. మరి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలి, ఒకదాని ఇంటి ఒకదాన్ని చేయాలి. నేను ఒంటరిగా ఉంటున్నాను, నా కూతురు ఒంటరిగా ఉంది. ఎత్తయ్యా అది అప్పటి నుంచి ఆసుపత్రికి వెళ్ళిపోయిన ప్రార్థనే. వెరీ గుడ్, మంచిది. దేవుడు కాపాడే, వెరీ గుడ్. ప్రార్థన ద్వారే మంచిది. బతికిన నాళ్ళు బతుకు, దేవుడు ఆశించినంత వరకు ఇస్తాడు, అంతే. అంతే. ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కన్ను తెరుద్దాం. ఏంది మనకు భయం ఏంది? మరి అమ్మాయి రాత ఇట్ట అయిపోయింది అయ్యా, ప్రార్థన చేయి అంటే వసంత కోసం ప్రార్థన చేసాం. దేవుని మహాకృపను బట్టి దేవరకొండ దొరికాడు. దేవరకొండతో పెళ్ళి అయింది. దేవునికి స్తోత్రం. పెళ్ళి అయింది దాన్ని బట్టి దేవుని స్తోత్రం, కృతజ్ఞత. అనుకోకుండా దేవుని మహాకృపను బట్టి గవర్నమెంట్ వాళ్ళు స్థలం ఇచ్చారు. ఇల్లు ఎవరు కట్టిస్తారు? పెన్షన్ డబ్బుల మీద బతుకుతుంటే ఇల్లు. మళ్ళీ ప్రార్థన, మళ్ళీ ప్రార్థన చేశాం. పాపం కొత్త పెళ్లి కొడుకైనా దేవరకొండ పూనుకొని 10 లక్షలు పెట్టి ఇల్లు కట్టించాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థనే మనం చేసింది ఏంటి? ప్రార్థనే. మళ్ళీ అయ్యగారు మరి అందరు ఇల్లు గృహప్రవేశాలు చేస్తున్నారు, మా గృహప్రవేశం అవ్వట్లేదు, మరి అట్ట అయ్యగారు అంది. మనకు మనం ఆయుధం ఉందిగా, ఏంటి? ప్రార్థన చేద్దామమ్మా. మరి చేయ అయ్యగారు అంది. ప్రార్థన చేసాం. మళ్ళీ ఆయనే పూనుకున్నాడు, మన సంఘాన్ని అందరిని పిలిచాడు, అందరికి బాగా ఘనంగా చేశాడు, ఇల్లు కూడా బాగా కట్టించాడు. అది కూడా నెరవేరుతుంది కదా. Very good. డ్వాక్రా లోన్ తీసుకున్నారు కదా, ఆ డబ్బులు నెలకు 7,000 ఆయనే కడతాడు. Very good. నిజంగా దేవుని కృప. అసలు ఈ అమ్మాయి రాతేంది ఎట్టయింది అని అనుకుంటే మరి దేవుని యొక్క ఏర్పాటు, ప్రణాళిక, మొదటి సంబంధం ఆ విధంగా వెళ్ళిపోవటం, కూతురు పుట్టినాక ఆయన వెళ్ళిపోవటం, తర్వాత వీళ్ళు వదిలిపెట్టడం, ఇక్కడ ఉండటం, దేవుని మహాకృప. ప్రార్థనే. పాపం వీళ్ళు ప్రార్థన చేస్తే నేనెంత అనుకోలే దేవుడు. ఎవరు ప్రార్థన చేసినా దేవుడు అంటాడు కదా. వీళ్ళకి ఎందుకు చేయాలి అనుకోవాలి కదా. నేను కూడా ఎందుకు చేయాలి అనుకోవాలి, నేను కూడా చేశా. ఎందుకంటే ప్రార్థనకి 20 రూపాయలు ఇచ్చిద్దమ్మ. Very good. బంగారం సంపాదించుకున్నారు, పోయిన వస్తువులు దొరికినాయి, దేవునికి స్తోత్రం. మొత్తానికి పెళ్ళయింది, ఇల్లు అయింది, గృహప్రవేశం అయింది. ఇప్పుడు అమ్మాయి చదువులు, అఖిల చదువులు. ఇప్పుడు వెళ్ళి జగ్గయ్యపేటలో ఉంది వసంత ఇల్లు. ఇక మా అమ్మమ్మను మనవరాలు ఉన్నారు. మరి చదువులు ఎవరు చదివిస్తారు?
మళ్ళీ ప్రార్థనే. చదువు పూర్తి అయిపోయింది, దేవుని స్తోత్రం. ఇంటర్వ్యూల కోసం ప్రార్థన చేయమంది, కోచింగ్ అంది, ఇంటర్వ్యూలు అంది. దేవుని మహాకృపను బట్టి సెలెక్ట్ అయింది, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగంలో చేరింది, దేవునికి స్తోత్రం. అందుకని కృతజ్ఞత. అంతేనా? వెరీ గుడ్, అంతే. నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు ఎలా ఆలకిచ్చి జవాబు ఇస్తాడో మనం చూస్తున్నాం అన్నమాట. మరేందమ్మా అంటే మరి విషయాలు తెలియాలి, మరి నేను అక్కడ ఉంటున్నాను కాబట్టి నాకు ఫోను కావాలి. మళ్ళీ ప్రార్థన చేసాం, ఫోన్ వచ్చింది, ఫోన్ కొన్నందుకు కృతజ్ఞత. అంతేనా? అంతే. ఫోన్ కొన్నారు, పెద్ద ఫోను, టచ్ ఫోను. ఎంత అయిందమ్మా? 50,000 పెట్టి ఫోను. 1000 రూపాయలు పెట్టి ఫోను కొనటానికి లేదు అక్కడ. మరి ఏందనుకున్న ప్రార్థన అంటే నాకు దేవుడు ఇచ్చాడు, ఇస్తాడు దేవుడు, అంతే. 50,000 ఫోను. ఇంకా అమ్మాయి అలా చెబుతాను అందుకని ఇంకా ఇప్పుడు సెలవు ఇవ్వలేదు అమ్మాయి, ఇప్పుడు పర్మిషన్ అడిగి వస్తుంది, బస్సులోనే ఉంది, వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రార్థన ఇంతవరకు జరిగింది, దేవుని స్తోత్రం. ఇప్పుడు అమ్మాయి పెళ్ళి కావాలా, ఇప్పుడు ఆ పెళ్లి కోసం ప్రార్థన చేయిద్దాం. ఇప్పుడు ఇన్ని చేసిన దేవుడు చేస్తాడమ్మా? నీకు నమ్మకం ఉందా? నువ్వు చెప్పాలి, నమ్మకం ఉందా? ఎవరి మీద? దేవుడి మీద. రైట్. దేవుడు ఎవరో దేవుడు కండ్లు అంటాం సరి చేస్తాడు. Very good, very good. అయితే ఇప్పుడు సమస్య ఏమిటంటే, నేను ఇప్పుడు ఏశావుని యాకోబుని ఎందుకు తీసుకొచ్చానంటే, ఇప్పుడు ఉన్న ఇల్లు ఆ స్థలం అమ్మి అమ్మాయి పెళ్లి చేయాలన్నది ఉద్దేశం. ఎవరిది? అమ్మమ్మది. అయితే నరసింహ గారు కొడుకు ఉన్నాడు, కొడుకు కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళేమంటారు, మరి అమ్మ నాన్న దిగిపోయిన డబ్బులన్నీ నువ్వే వాడుకున్నావు, ఇవన్నీ నువ్వే చేసుకున్నావు కదా, ఇప్పుడు దాకా చూసుకున్నావు కదా, మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు కదా, మరి నాకు ఇవ్వటం న్యాయమే కదా అని వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు ఆళ్ళక వీళ్ళక ఏమైనా కానీ వీళ్ళు మనవాళ్ళే, వాళ్ళు మనవాళ్ళే. కాబట్టి సమాధానం పడాల. ఏశావుని యాకోబుని సమాధానపరిచిన దేవుడు వెంకట నరసింహని ఆ సీను గారిని ఉమాని సమాధాన పరుచునుగాక. ఏమ్మా అది అందుకనే సమాధాన పడండి. ఇప్పుడు ఆయన కూడా నిలబడి పెళ్లి చేయాల, ఆ కుటుంబం కూడా. నువ్వు ఒక్కదాని మేము ఒక్కటి నుంచుంటే పెళ్ళి అవ్వదు, వాళ్ళు కూడా అందరూ రావాలా. కాబట్టి అందరూ కలుసుకోండి, మాట్లాడుకోండి, సరి చేసుకోండి, సఖ్యత పడండి, ప్రార్థన చేసుకోండి, దేవుడే సాయం చేస్తాడు. అంతే అంతే, ఇక అంతేలేమో టైం అయింది. ఎలాంటి పరిస్థితిలోనైనా 107 కీర్తనలో 6, 13, 19 వచనాల్లో రాయబడిన మాట, కష్టకాలములో దేవునికి మొరపెట్టిరి, ఆయన ఆలకించాడు, వారిని విడిపించాడు, ఆదరించాడు, ఆపదలు తొలగించాడు. ఏమ్మా అట్లానే ప్రార్థన చేద్దాం. ఆ ఇల్లు కోసం, ఆ స్థలం అమ్మటం కోసం ఇద్దరు కుటుంబాలు సఖ్యత పడి అఖిలా పెళ్లి చేసే కార్యం జరిగేలాగా దేవుడు కృపచూపులాగా ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించునుగాక. టైం అయింది యాక్చువల్లీ.
ప్రార్థనకు నీవిచ్చిన ఈ